Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారుల ఖాతాలలో 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా విడుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ప్రభుత్వ ఆదేశాల మేరకు గైడ్లైన్స్ అనేది కూడా విడుదల చేసింది. పేద ప్రజలకు చాలా కష్టాలు ఉంటాయి, అప్పులు చేయక తప్పని పరిస్థితి అనేది కూడా ఏర్పడుతుంది. అలాంటి వారు ఎప్పుడైనా ప్రభుత్వం తమ రుణాలను మాఫీ చేస్తే బాగుండు అని ఎదురు చూస్తున్నారు. వారికి ఆ అవకాశం ప్రభుత్వం ఇస్తే చాలా ఆనందపడతారని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క నిర్ణయాన్ని అనేది కూడా తీసుకున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకొని వెంటనే కూడా అప్లై చేసుకుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు శుభవార్తనైతే చెప్పింది. వారు తీసుకున్నటువంటి అప్పుల్లో 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలని అయితే నిర్ణయించింది. దీనికి సంబంధించి కొన్ని మార్గదర్శకాలు అనేది కూడా రిలీజ్ చేసింది. ఈ రుణం 2017 ఏప్రిల్ 1 నుంచి 2024 మార్చి 31 మధ్య తీసుకున్నది అయి ఉండాలి. ఈ రుణమాఫీలో అప్పు దాని వడ్డీ కలిపి 1,00,000 రూపాయల వరకు మాఫీ అవుతుంది. అంతకు మించి అప్పు ఉన్న మాఫీ మాత్రం 1,00,000 వరకే అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇందులో మరో కండిషన్ అయితే ఉంది. అప్పు తీసుకునేవారు చేనేత వృత్తికి సంబంధించి మాత్రమే తీసుకుని ఉండాలి, లేదా చేనేత ఉత్పత్తుల కోసం తీసుకుని ఉండాలి, మరియు చేనేత యంత్రాలు, పరికరాలు కొనడానికి అప్పు తీసుకుని ఉండాలి. అలాంటి అప్పులకు మాత్రమే రుణమాఫీ చేస్తారు. ఇలా ఏపీలోనే వేల మంది చేనేత కార్మికులకు ప్రభుత్వ నిర్ణయం శుభవార్తగా మారబోతుంది. ఈ రుణమాఫీ కోసం ప్రభుత్వం ఇప్పటికే 33 కోట్ల రూపాయలను ఈ సంవత్సరంలో మార్చిలోనే విడుదల చేసింది. కానీ ఈ డబ్బు ఇంకా లబ్ధిదారుల అకౌంట్లో జమ కాలేదు. ఇప్పుడు నేను చెప్తున్నటువంటి ఆధారంగా డబ్బులు అనేది కూడా ఇస్తారు. ఇలా ఇచ్చేందుకు జిల్లా స్థాయిలో కమిటీ ఏర్పాటు చేస్తారు. ఈ కమిటీలు కీలకమనేది కూడా కాబోతున్నాయి.
ఈ కమిటీలు అప్పు తీసుకున్న వారితో మాట్లాడతారు. రుణమాఫీ పొందేందుకు అర్హులో కాదో తెలుసుకుంటారు. మరోవైపు బ్యాంకుల నుంచి కూడా లబ్ధిదారుల జాబితాని తీసుకుంటారు. ఈ ప్రక్రియ తర్వాత ఒక వారంలో రుణమాఫీని ఆమోదిస్తారు. అంటే ఇప్పటి నుంచి ఓ 10 రోజులు టైం అనేది కూడా తీసుకుంటారు. ఆ తర్వాత రుణమాఫీ అవుతుంది. మాఫీ అయిన తర్వాత మళ్ళీ కొత్తగా రుణాలు తీసుకునేందుకు వీలవుతుంది. ఇక చేనేత కార్మికులు ఎలాగోలా ఈ రుణమాఫీ అమలయ్యేలా చేసుకోవాలి. ఏం చేయాలంటే జిల్లా స్థాయిలో ఏర్పడే కమిటీ సభ్యులు ఎవరో తెలుసుకొని చేనేత కార్యాలయాలు లేదా సచివాలయాలకు వెళ్ళి దీనిపై వివరాలు అడగాలి. కమిటీ సమావేశం ఎక్కడ జరుగుతుందో, ఎప్పుడు జరుగుతుందో కూడా తెలుసుకోవాలి. తద్వారా ఈ సమయానికి ఆ సమావేశానికి వెళ్ళి రుణమాఫీ లబ్ధిదారుల జాబితాలో మీరు పేరు ఉండేలా చూసుకోవాలి. ఒకవేళ ఈ సమావేశంలో గురించి తెలియకపోతే బ్యాంకులకు వెళ్ళి రుణమాఫీ చేయమని అడగాలి. ప్రభుత్వం ఆల్రెడీ మనీ రిలీజ్ చేసింది కాబట్టి ఎప్పుడు రుణమాఫీ చేస్తారో చెప్పమని అడిగితే తద్వారా బ్యాంకు ఉద్యోగులు వివరాలు అనేది కూడా చెప్తారు. ఆంధ్రప్రదేశ్లో చేనేత కార్మికులు చాలా కష్టాల్లో ఉన్నారని, వారికి తగిన మార్కెటింగ్ సదుపాయాలు లేవని కూటమి ప్రభుత్వం కొన్ని ప్రయత్నాలు చేస్తుంది, కానీ అవేవీ సరిపోవట్లేదు. తెలంగాణలో చేనేతలు బతుకమ్మ చీరలను తయారు చేయడం ద్వారా కొంత ఆదాయం అనేది కూడా పొందుతున్నారు. ఏపీలో కూడా ఇలాంటి పథకం ఉంటే చేనేతలకు మేలు జరుగుతుంది. చేతిలో పని దొరికి కొంత ఆదాయం జనరేట్ అవుతుంది. అలా ఆదాయం వస్తూ ఉంటే అప్పులు కూడా చేయరు, వారి జీవన ప్రమాణాలు పెరుగుతాయి. అందువల్ల ప్రభుత్వం ఈ దిశగా ఆలోచించాల్సిన అవసరం అయితే ఉంది. మొత్తానికి చేనేత కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తీపి కబుర్ను అనేది కూడా అందిస్తూ వారి యొక్క అకౌంట్లలో కూడా 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ అనేది కూడా చేయబోతుంది. అది కూడా అసలు వడ్డీ కలిపి ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుంది. ఇక ఆంధ్రప్రదేశ్ ఎంతో కష్టాల్లో ఉన్న, ఆర్థికంగా వెనుకబడి ఉన్న చేనేత కార్మికులను దృష్టిలో పెట్టుకొని వారు తీసుకున్న అప్పుల్లో 1,00,000 రూపాయల వరకు రుణమాఫీ చేయాలనైతే ఈ యొక్క నిర్ణయం అనేది కూడా తీసుకున్నారు.
ఇందుకు సంబంధించి కూడా మీకు మార్గదర్శకాలు అనేది కూడా తెలియజేశాను. ఇక ఈ రుణం అనేది కూడా 2017 ఏప్రిల్ 1 నుంచి 2024 మార్చి 31 మధ్యలో మాత్రమే తీసుకుని ఉండాలి. అలా తీసుకున్న వారికి మాత్రమే రుణమాఫీ అనేది కూడా అవుతుందని దాదాపుగా 33 కోట్ల రూపాయలనైతే ఆల్రెడీ ఏపీ రాష్ట్రం విడుదల చేసింది డబ్బులు అనేది కూడా. ఇక జిల్లా స్థాయిలో కమిటీలు అనేది కూడా ఏర్పాటు చేసిన తర్వాత నేరుగా లబ్ధిదారుల ఖాతాలలో 1,00,000 రూపాయల వరకు డబ్బులు అనేది కూడా జమ అయ్యి తీసుకున్నటువంటి రుణానికి అనేది కూడా జమ చేయబడుతుంది. ఇక దీనికి సంబంధించి కూడా అప్పు దాని వడ్డీ రెండు కలిపి 1,00,000 రూపాయల వరకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. ఇక దీనికి సంబంధించి పూర్తి గైడ్లైన్స్ అనేది కూడా మీకు తెలియజేశాను. మీరు తెలుసుకోవాల్సిందల్లా ఒకటే, జిల్లా స్థాయిలో కమిటీ సమావేశం ఎప్పుడు ఏర్పడుతుంది, ఏర్పడిన తర్వాత ఆ యొక్క లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది మీరు అప్పు తీసుకున్నటువంటి బ్యాంకులకు వెళ్ళి సంప్రదిస్తే వారు మరిన్ని వివరాలు అనేది కూడా తెలియజేస్తారు. అలా ఎవరైతే తెలుసుకొని అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే రుణమాఫీ డబ్బులు అనేది కూడా ఒక వారం లోపు 1,00,000 రూపాయలు అయితే చేనేత కార్మికులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ అయితే చేస్తుంది. నిర్లక్ష్యం చేస్తున్న వారికి ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా కోల్పోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికే దాదాపుగా 33 కోట్ల రూపాయలనైతే విడుదల చేసింది కాబట్టి ఈ కమిటీలు అనేది కూడా కీలకం కాబోతున్నాయి. అప్పు తీసుకున్న వారితో ఖచ్చితంగా కమిటీ ఏర్పాటు చేసినప్పుడు దేనికి ఉపయోగించుకున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా ఖర్చు అయ్యాయని అయితే కమిటీ సభ్యులు అనేది కూడా ప్రశ్నించడం జరుగుతుంది. ఇక దానికి తగినట్టుగా మీరు కూడా సమాధానాలు చెప్పి ఈ యొక్క 1,00,000 రూపాయలు రుణమాఫీకి కూడా అర్హత పొంది వెంటనే కూడా డబ్బులు అనేది కూడా పొందవచ్చు. ఇక చేనేత కార్యాలయాలు లేదా సచివాలయాలకు వెళ్ళి దీనిపై వివరాలు అనేది కూడా అడగవచ్చు. ఎందుకంటే పూర్తి సమాచారం అనేది కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది కాబట్టి వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే గడువు అనేది కూడా లేదు ఇంకెందుకంటే దాదాపుగా ఇప్పటికే డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది 33,000 కోట్ల రూపాయలనైతే. ఇక నిర్లక్ష్యం చేయకుండా వెంటనే కూడా ప్రతి ఒక్కరూ దరఖాస్తు చేసుకోవాలని, అలా చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క పథకాలకు సంబంధించి నిధులు అనేది కూడా లక్ష రూపాయల వరకు లబ్ధి పొందుతారని పదే పదే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇక వెంటనే కూడా మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయ కేంద్రాలని లేదా చేనేత కార్యాలయాలను సంప్రదిస్తే వివరాలు అనేది కూడా తెలియజేస్తారని, లేదంటే ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో కూడా నేను ఈ యొక్క వివరాలు అనేది కూడా తెలుసుకొని మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇక వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి ప్రతి రైతు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి గవర్నమెంట్ అంటే ప్రభుత్వ ఉద్యోగులు కాకుండా ఓన్లీ ఇది మాత్రం చేనేత కార్మికులకు మాత్రమే ఈ యొక్క లక్ష రూపాయల రుణమాఫీ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. కాబట్టి వారి యొక్క చేనేత కార్మికుల గుర్తింపు కార్డు అనేది కూడా కలిగి ఉండి బ్యాంకుల్లో రుణాలు పొందిన వారికి ఈ పథకానికి సంబంధించిన నిధులైతే లక్ష రూపాయల వరకు మాఫీ అయితే చేయడం జరుగుతుంది. అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. Thank you for watching our video.